Welcome to our channel. 100 ఏళ్ల తర్వాత త్రిగ్రాహి యోగం ఈ రాశుల వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. త్రిగ్రాహి యోగం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక ప్రత్యేకమైన యోగం. ఇది మూడు గ్రహాలు ఒకే రాశిలో కలవటం వల్ల ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. ముఖ్యంగా హోలీ రోజు 100 సంవత్సరాల తర్వాత ఎంతో శక్తివంతమైన త్రిగ్రాహ యోగం ఏర్పడుతుంది. త్రిగ్రాహ యోగం యొక్క ఫలితాలు మూడు గ్రహాల యొక్క స్వభావం మరియు వాటి యొక్క స్థానంపై ఆధారపడి ఉంటాయి. సాధారణంగా ఈ యొక్క యోగం ఆర్థికంగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది వ్యక్తిగత మరియు వృత్తిగత జీవితంలో కూడా సానుకూల మార్పులను తీసుకుని వస్తూ ఉంటుంది. త్రిగ్రహ యోగం ఏ రాశుల వారికి శుభప్రదంగా ఉంటుంది? మేషం, వృషభం, సింహం, తుల, ధనుస్సు మరియు మకర రాశుల వారికి యొక్క యోగం సాధారణంగా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశుల వారికి ధనలాభం, ఉద్యోగంలో పురోగతి మరియు కుటుంబ జీవితంలో సంతోషం కలుగుతాయి. త్రిగ్రహ యోగము మిథునం, కర్కాటకం, కన్యా మరియు మీనరాశుల వారికి కొన్నిసార్లు ప్రతికూల ఫలితాలు ఇస్తుంది. ఈ రాశుల వారు ఆర్థికంగా నష్టపోవచ్చు మరియు వారు వ్యక్తిగత జీవితంలో సమస్యలు ఎదుర్కోవచ్చు. త్రిగ్రాహ్యం యొక్క ప్రతికూల ప్రభావం తగ్గించడానికి కొన్ని పరిహారాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనవి పేదలకు మరియు అవసరమైన వారికి దానం చేయటం వల్ల ఈ యొక్క యోగం యొక్క ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. నిర్దిష్ట దేవతలను చేయటం వల్ల కూడా ఈ యొక్క యోగం యొక్క ప్రభావం తగ్గుతుంది. కొన్ని మంత్రాలు జపించడం వల్ల కూడా ఈ యొక్క యోగం ప్రతికూల ప్రభావం తగ్గుతూ ఉంటుంది. త్రిగ్రాహ యోగం అనేది జ్యోతిష శాస్త్రంలో ఒక ముఖ్యమైన యోగం. ఇది కొన్ని రాశుల వారికి శుభ ఫలితాలు ఇస్తుంది, మరికొన్ని రాశుల వారికి అశుభ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. తగ్గించడానికి కూడా కొన్ని పరిహారాలు అయితే ఉన్నాయి శని ప్రభావం నుంచి. ముఖ్యంగా ఈ యొక్క యోగము మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, తులా, ధనుసు రాశి యొక్క 5 రాశి, మకర రాశుల వారు ఈ యొక్క 6 రాశుల వారికి కూడా ఈ యొక్క త్రిగ్రహ యోగము అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.